అక్మల్తు లకుం దీనకుం వ అత్మంతు అలైకుం నిఅమతి వ రదీతు లకుముల్ ఇస్లామ దీనా. ఈరోజు ఈ ధర్మాన్ని మేము పరిపూర్ణం చేశాము, ఇస్లాంని ధర్మంగా మేము అంగీకరించాము అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియచేశాడు. యూదుడు ఉమర్ రజిల్లాహు తాలాను గారి దగ్గరకు వచ్చి, ఉమర్, మీ ఖురాన్ గ్రంథంలో ఒక వాక్యం ఉంది, అలాంటి వాక్యం మా దగ్గర ఉంటే ఆ రోజు మేము పండగ చేసుకునే వాళ్ళము అని అడుగుతారు. ఉమర్ రజిల్లాహు తలాను గారు అడుగుతారు, ఏ వాక్యం అది, ఖురాన్లో ఉందా, ఏంటిది చెప్పండి అని అడుగుతారు. ఈ వాక్యం వినిపించి అల్ యౌమ అక్మల్తు లకుం దీనకుం, ఈరోజు ఇస్లాం ధర్మం పరిపూర్ణమైపోయింది, వా అత్మంతు అలైకుం నిఅమతి, నా అనుగ్రహాలు కూడా ఇస్లాం ద్వారా మీ దాకా వచ్చాయి అని ఖురాన్ యొక్క వాక్యాన్ని వినిపించటం జరుగుతుంది. ఉమర్ రజిల్లాహు తలాను గారు అన్నారు, ఇన్ని లఅలము అయ్య మకానిన్ ఉన్జిలత్, ఈ వాక్యం ఏ రోజు అవతరింపచేసిందో నాకు గుర్తుంది. ఉన్జిలత్ రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం వాకిఫున్ బి అరఫా, అరఫా ప్రాంతంలో అరఫా ప్రాంతంలో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నుంచోనున్నప్పుడు అక్కడ ఈ వాక్యం అవతరింప చేయటం జరిగింది అని ఉమర్ రజిల్లాహు తఆలా గారు అన్నారు. అయితే యూదులు వారి ధర్మము పరిపూర్ణం అవ్వలేదు, ఇస్లాం ధర్మం పరిపూర్ణమైపోయింది. యూదులు తౌరాత్ గ్రంథం తీసుకున్న యూదులు ఆ ధర్మం అంతటితో పరిపూర్ణమైపోలేదు. ఆ తర్వాత ఈసా అలైహిస్సలాం గారు వచ్చారు. ఈసా అలైహిస్సలాం గారి తర్వాత మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు వచ్చారు. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి తర్వాత ఇంకా ఏ ప్రవక్త లేనే లేరు. ఎందుకు? ఇస్లాం పరిపూర్ణమైపోయింది, అల్లా యొక్క సందేశం కూడా పరిపూర్ణమైపోయింది, ఇంకా చెప్పాల్సిన అవసరం ఏమీ రాలేదు. కాబట్టి అల్లా సుబ్హానాహు వతఆలా మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని చివరి ప్రవక్తగా చేశాడు. మరి యూదులు ఏం భావిస్తున్నారు? ఈ వాక్యం మా దగ్గర ఉంటే మేము పండగ చేసుకునే వాళ్ళం అని అంటున్నారు. వాళ్ళు పండగ చేసుకోవాలంటే వాళ్ళకి ఏదైనా కానీ నచ్చాలి. వాళ్ళకి నచ్చేటట్టయితే ఏదైనా కూడా వాళ్ళు పండగ చేసుకుంటారు. ప్రవక్త గారు చెప్పారా లేదా అనేది వాళ్ళకి అనవసరము. వాళ్ళకి నచ్చింది పండగ చేసుకుంటారు. ఎలా అడిగారు వ్యక్తి? యూదుడు ఏమడిగారు? ఈ వాక్యం మా ఖురాన్లో మా తౌరాత్లో ఉంటే మేము పండగ చేసుకునేవాళ్ళము, ఈ వాక్యం మా తౌరాత్లో ఉంటే మేము పండగ చేసుకునేవాళ్ళమని యూదుడు అంటారు. అంటే వాళ్ళకి నచ్చితే ఏదైనా పండగ చేసేసుకుంటారు. మరి ఇదే వాక్యం ఖురాన్ గ్రంథంలో ఉంది. ఇప్పుడు మనం ఈ రోజుని అరఫా రోజుని మనం ఏదైనా పండగ చేసుకోవచ్చా అంటే లేదు. ఎందుకు? ప్రవక్త గారు ఆ అనుమతి ఇవ్వలేదు. ఏదైతే ప్రవక్త గారు నేర్పించారో అది తప్పించి ఇంకా ఏది కూడా మనకు నచ్చినా నచ్చకపోయినా చేయటానికి లేదు. ఎంతవరకు అయితే ఆమోదం ఉందో అంతవరకు మాత్రమే మనం పాటించాలి. ధర్మం విషయాలలో ధర్మం విషయాలలో అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు, ఉదుఖులు ఫిస్సిల్మి కాఫా, ధర్మంలోకి పరిపూర్ణంగా వచ్చేసేయండి, శైతాన్ యొక్క మార్గంలో మీరు నడవకండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు.
ధర్మం లోపలే మనకేదైనా నచ్చిందనో నచ్చలేదనో ఇటు అటు మార్చామంటే అది శైతాన్ చేష్ట అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు. రంజాన్ ఒక పండగ, పండగలా చేసుకుంటున్నాము. బక్రీద్ ఒక పండగ, పండగ చేసుకుంటున్నాము. ఎందుకు? ప్రవక్త గారు అనుమతి ఇచ్చారు కాబట్టి. ఇవి కాకుండా ఇంకేదన్నా పండగ ఉంది అంటే అది జుమ్మా రోజు అని అన్నారు. జుమ్మా రోజుని పండగలాగా పండగలాగా మనం జరుపుకోవచ్చు. పండగలాగా ఏం చేస్తామంటే ప్రత్యేకంగా ఏమి ఉండదు. మన ఆరాధనలు, మనం చేసే పనులు మొత్తం కూడా ఇప్పటికప్పుడు సరి చేసుకుంటూ ఉండాలి. పొరపాటును కూడా అభిమానంతో ఏదైనా ఎక్కువ చేస్తామనంటే ఇది ఇస్లాంకి విరుద్ధము. మనకి నచ్చిందనో లేదా అక్కడ బాగుందనో ఏది చేయటానికి లేదు. ఒకప్పుడు ఇస్లాం అంటే ఎంతో మంది అభిమానించేవాళ్ళు. ఎందుకంటే ఇస్లాంలో అందరూ సమానము అన్న భావన తొందరగా బయట కనిపించేది. మిగతా వాళ్ళ చోట్ల చూస్తే అది కనిపించలేదు. నమాజుకు వచ్చే ప్రతి ఒక్కరు పక్క పక్క నుంచి ఉంటున్నారు. పెద్ద మనిషి వచ్చాడు మీరు వెనక్కి రండి అనే మాట ఎవ్వరు అనలేకపోతున్నారు. ఎవరు ముందు వచ్చారో వాళ్ళు ముందు, ఎవరు వెనకాల వచ్చారో వాళ్లే వెనకాల, ఎవరు కూడా ముందు వెనక్కి జరగటానికి లేనే లేదు. ఇది చూసి ఎంతో మంది ఇస్లాం అయితే స్వీకరించారు. స్వీకరించిన తర్వాత ఇస్లాం ధర్మంలో వాళ్ళకి నచ్చినట్టుగా కొన్ని లేవు. ఏమేం లేవు? ఇస్లాంలో సంబరాలు లేవు. ఇస్లాంలో ఏది పడితే అది చేసుకోవటానికి లేదు. ప్రవక్త గారి అనుమతి ఉంటేనే మేము చేయాలి, లేకపోతే చేయకూడదన్న మాట వాటి మాటికి వినిపిస్తూ ఉంది. ఇది చూసి ఇస్లాంలో ఉన్న తర్వాత కూడా ఎంతో మంది ఇస్లాంలో సక్రమంగా రాలేకపోతున్నారు. ఇస్లాము పాటిస్తున్నారు, ఇస్లాం కానివి కూడా పాటిస్తున్నారు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు, వమన్ యబ్తగి గైరల్ ఇస్లామి దీనన్ ఫలన్ యుక్బల మిన్హు. ఎవరైతే ఇస్లాం ధర్మం కాకుండా ఇంకే ఆచరణ అయినా చేస్తారో అది ఎప్పటికీ అంటే ఎప్పటికీ స్వీకరించబడదు అని ఖురాన్లో అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియచేశాడు. మనకు బక్రీద్ వచ్చింది, ఎందుకు పండగ చేసుకున్నాము? ప్రవక్త గారి అనుమతి. రంజాన్ పండగ ఎందుకు చేసుకున్నాము? ప్రవక్త గారి అనుమతి. మరి అరఫా రోజున యూదులైతే ఈ వాక్యం మా దగ్గరుంటే బాగుండని భావించారు, కానీ ఆ వాక్యం వాళ్ళ దగ్గర లేదు, మన ఖురాన్ గ్రంథంలో ఉంది. మరి ఇప్పుడు మనం అరఫా రోజున మనం ఏదైనా చేయటానికి ఉందా అంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు జుల్హిజ్జా నెల తొమ్మిది రోజుల దాకా ఉపవాసాలు పాటించేవారు. బక్రీద్ నెల, జుల్హిజ్జా నెల మొదలైంది అంటే తొమ్మిది రోజుల దాకా ఉపవాసం పాటించేవారు. మీలో ఎవరన్నా ఉండాలనుకుంటే ఉండండి అని అన్నారు. అరఫా రోజు తొమ్మిదో రోజున అరఫా రోజు అంటారు. అరఫా ప్రాంతానికి వెళ్ళాలి. హజ్ చేసే ప్రతి ఒక్కరూ అరఫా ప్రాంతానికి వెళ్ళాల్సి ఉంటుంది. ఎవరైతే అరఫా ప్రాంతంలో లేరో వాళ్ళు ఉపవాసం ఉండండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. యూదులు పండగ చేసుకుంటామన్న రోజుని మనం ఉపవాసం పాటించాలి అని ప్రవక్త గారు మనకు తెలియచేశారు. మన ఆరాధనలు ఈ విధంగా ఉంటాయి, పండగలు ప్రశాంతంగా ఉంటాయి. ఇది ప్రవక్త గారి నుంచి మన దాకా వచ్చింది. కానీ సమాజంలో బక్రీద్ అనగానే ఒక హంగామా కనిపిస్తుంది. పొట్టెలు తెచ్చుకున్న తర్వాత కొమ్ములు అటు ఇటు తిరిగాయని ఊరు మొత్తం చూపించుకోవటము, పూల మాలలేసి ఊరు మొత్తం తిప్పుకుంటూ తిరగటము, ఇవన్నీ కూడా ఒకప్పటి నుంచి చేసుకుంటూ వచ్చారు. ఎందుకంటే ఇస్లాంలో తెలియని కారణంగా. ఇస్లాంలో కుర్బానీ అనేది అయితే ఉంది అని తెలుసు, ఇలా చేయాలి ఇలా చేయకూడదన్న సిద్ధాంతాలు ఏమీ తెలియదు. ఇవి నచ్చాయి కాబట్టే చేస్తున్నారు. ఇస్లాం కోసం చేసినట్లయితే ధర్మంలో ఎలా ఉందో అలా చూసి చేస్తారు, ఇస్లాం కోసం కాదు. వాళ్ళకి నచ్చాయి కాబట్టి, డబ్బులున్నాయి కాబట్టి ఓ పదివేలు పడేసాము, పాతిక వేలు పడేసాము, కుర్బానీ చేశాము, ఇంత సులభమైతే కానే కాదు. అల్లాహ్ సుబ్హానాహు వతఆలా అంటున్నాడు, అల్లాహ్ దగ్గరికి మీరు ఇచ్చే రక్తం కానీ మాంసం కానీ ఏది చేరదు. అల్లాహ్ దగ్గరకు చేరేది ఈ హృదయాల లోపల ఉన్నటువంటి ఈ భయభక్తులు అని అల్లాహ్ సుబ్హానాహు వతఆలా అన్నాడు. కాబట్టి కుర్బానీ ఇచ్చాము అంటే మనకు నచ్చిందని ఇవ్వటం లేదు, అల్లాహ్ యొక్క ఆజ్ఞ ఉంది కాబట్టి, ప్రవక్త గారు ప్రోత్సహించారు కాబట్టి మనం చేస్తున్నాము. ఆ స్థానంలో ఇంకేదన్నా చేయండి అంటే అది కూడా చేయటానికి సిద్ధము. కానీ ప్రవక్త గారి మాట కాకుండా ఇంకేదన్నా చేద్దామన్న ఆశ పుట్టినప్పుడు ఓ ముగ్గురు సహాబాలు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఇంటికి వస్తారు. ఆ రోజు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇంట్లో లేరు. ఏం చేయాలి? వచ్చిన సహాబాలు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి భార్యలతో అడుగుతారు, ప్రవక్త గారు ఏంటి, ఇంట్లో ఎలా ఉంటారు, బయట ఎలా ఉంటారు అని. ప్రవక్త గారి గురించి విన్న తర్వాత, ప్రవక్త కాబట్టి ఆయనకి ఎన్ని పుణ్యాలు చేస్తే ఎంతో పుణ్యాలు రావాలి, మేము మామూలు మనుషులం కదా, మేమేం చేస్తాము? ఇక నుంచి ఒక వ్యక్తి అన్నాడు, ఇక నుంచి నేను ప్రతిరోజు ఉపవాసం ఉంటాను. ఇంకొక వ్యక్తి అన్నాడు, ఇక నుంచి నేను ప్రతిరోజు జాగారాలు ఉంటాను. ఇంకొక వ్యక్తి అన్నాడు, అసలు నేను పెళ్లి చేసుకోకుండా అల్లాహ్ యొక్క ఆరాధనలో ఉంటానన్నాడు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు వచ్చాక వీళ్ళని వెతుక్కుంటూ వెళ్ళి, వీళ్ళు ఎక్కడెక్కడైతే ఉన్నారో వాళ్ళని వెతుక్కుంటూ వెళ్ళి, మీరు ఫలానా ఫలానా అంట, నిజంగా ఈ మాటలు మీరే చెప్పారా అని అడుగుతారు. ఆ అవునండి ప్రవక్త గారు, మేమే చెప్పాము, మీరైతే ప్రవక్త కాబట్టి మీకు ఎక్కువ పుణ్యాలు వస్తాయి, మేము మనుషులము, సాధారణ మనుషులము, మాకు ఎక్కువ పుణ్యాలు రావాలంటే మీకంటే ఎక్కువ చేయాలి కదా అని సహాబాలు అడుగుతారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ఫమన్ రగిబ అన్ సున్నతి ఫలైస మిన్ని, ఎవరైతే నా ధర్మం నుంచి మితిమీరుతారో వాళ్ళకి నాకు ఎలాంటి సంబంధం లేదు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. మనం ఏది చేసినా ఏది వదిలేసినా ప్రవక్త గారి ఆమోదం తప్పనిసరి. మాకు నచ్చాయని ఎక్కువ చేస్తామన్నా కుదరదు, నచ్చలేదని వదిలేస్తామన్నా కుదరదు. ప్రవక్త గారి అనుమతి ఉంటేనే ఒక ముస్లింగా ఆచరించాలి. సమాజంలో ఉన్న వాళ్ళందరూ ఇది చేస్తున్నారు అది చేస్తున్నారు, ఒక ముస్లింగా ఖురాన్ హదీసు చదివే ముస్లింగా మనం ఏది చేసినా ఆమోదం తప్పనిసరి. ఆమోదం లేనప్పుడు మనం ఏం చేసినా కూడా కుర్బానీలు ఎన్ని జంతువులైతే కుర్బానీలు జిబా అవుతాయో అందులో కనీసం పదో వంతు కూడా మసీదుకి జనాలు రావటం లేదు అంటే అల్లా ఇవ్వమన్నాడు కాబట్టి కాదు, డబ్బులున్నాయి కాబట్టి కుర్బానీ ఇచ్చేశారు, రంజాన్ వస్తే అన్నాలు పెడతారు, అంతే తప్పించి అల్లాహ్ కోసం కాదు అన్న భావన మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇది మారాలి. మనం చేసేది అల్లాహ్ కోసం కాబట్టి, మనం ఇచ్చేది అల్లాహ్ కోసం కాబట్టి ధర్మం ప్రకారం నడవాలి అని ఖురాన్ మనకు హెచ్చరిస్తుంది.